హాయ్ హలో నమస్తే, welcome to Yashika garden. ఈరోజు మనం వీడియోలో మన గార్డెన్లో ఉన్న చుక్కమల్లి మొక్క గురించి తెలుసుకుందామండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళకి, చూస్తున్న వారికి, లైక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఇది చూసారా, చుక్కమల్లి ఏంటంటే మనకి వన్ సైడ్ అంతా చుక్కలు ఉంటాయి, అలాగే వన్ సైడ్ ప్లేన్ ఉంటాయి అనమాట. చూడటానికి అందంగా ఉంటుంది. అలాగే ఎక్కువగా డైలీ పువ్వులు పూస్తుంటుంది అనమాట. మనకి ఇంట్లో డైలీ పువ్వులు ఉండాలి, తర్వాత అంటే కొంచెం నీట్గా అందంగా గార్డెన్ అంతా కూడా బాగా కనిపించాలంటే ఇటువంటివి మాత్రం మొక్కలు వేసుకుంటే బాగుంటుందండి. ఇదైతే వైట్ కలర్లో ఉంటుంది. అలాగే ఏంటంటే మనకి ఎప్పుడు కంటిన్యూస్గా పువ్వులు ఉంటూనే ఉంటాయి అన్నమాట. ఇది చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. చిన్న చిన్న కొమ్మలు, లేత కొమ్మలు, ముదర కొమ్మలతో సంబంధం సంబంధం లేదండి, ఏ కొమ్మలైనా మనం వేసుకోవచ్చు అనమాట. నేనైతే వన్ సైడ్ మా అంటే మా మామిడి చెట్టు చుట్టూ ఇలా వేసుకున్నాము. ఇది వన్ సైడ్ అంతా చుక్క మళ్ళీ ఇంకొక సైడ్ ఏంటంటే ఇలాంటి క్వార్టర్స్ వేసామన్నమాట. చూసారా, ఇదైతే మాత్రం మొక్కలు వేసాము. ఇది ఈ మాత్రం కొమ్మలే, ఇవన్నీ కొమ్మలే నాటుకున్నాం అనమాట. అలాగే ఎప్పటికప్పుడు ఏంటంటే ట్రిమ్ చేసేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే చాలా పెద్దగా అయిపోతుంటాయి అన్నమాట. మనకి క్వార్టర్స్లా పెంచుకోవాలి అంటే, కొంచెం గార్డెన్లా పెంచుకోవాలంటే ఎప్పటికప్పుడు ట్రిమ్ చేసుకుంటే మళ్ళీ మనకి పువ్వులు వచ్చేస్తూనే ఉంటాయి. అలాగే చూడండి, ఇదంతా గుత్తు గుత్తులుగా పువ్వులు పూసింది కదా. ఇది కూడా పెంచుకోవడం కూడా మనకి చాలా ఈజీ, వేయడం కూడా అంతకన్నా ఈజీ అనమాట. చూడండి, ఇటువంటిది ఒక కొమ్మ తీసుకుందాము, మీకు చూపిస్తాను ఎలా వేయాలి ఏంటంటే. ఇది ఇదేంటంటే కొమ్మ మనం ఇదే ఇలాగనే కాదు, ఏ కొమ్మ అయినా మనం చిన్ని లేత కొమ్మ పెట్టినా కూడా ఇది బ్రతికేస్తుందండి చాలా ఈజీగాను. అలాగని దీన్ని మనకి మనం ఏం కంపోస్ట్లు కానీ అవన్నీ ఏం ఇవ్వవసరం లేదు, జస్ట్ అలా గుచ్చేసి నీళ్ళు వేసేసుకుంటే చాలు, బ్రతికేస్తుంది అనమాట. అవే అలా పెద్ద పెద్ద మొక్కలు అయిపోతుంటాయి. నేను ఆల్రెడీ ఇంతకుముందు వేసినవి మీకు చూపిస్తాను క్లియర్గాన. అలాగే ఇది ఏంటంటే మనం ఈ పువ్వులన్నింటిలో కూడా మనం ఏంటంటే కనకాంబరాలు కానీ ఇంకేదైనా కాంబినేషన్తో మనం కట్టుకోవచ్చు, బాగుంటుంది. మాల కట్టి వేయచ్చు అనమాట మనం దేవుడి పటాలకు కానీ దేనికైనా. చూసారా, ఇలాంటి కొమ్మ ఒకటి తీసి నేను ఇక్కడ వేసాను అనమాట. మీకు బాగా చూసినట్టయితే మనకి వేర్లు కూడా బయటకే వచ్చేసాయండి. బయ అంటే మనం కొమ్మ ఇలా గుచ్చేసాను అనమాట. గుచ్చితే అవి వేర్లు కూడా బయటకు వచ్చాయి. నేను కొంచెం తడిపాను మీకు చూపించడానికి, అది రావడానికి ఈజీగా ఉంటుందని కొంచెం వాటర్ వేసాను అనమాట. చూడండి, ఒక కొమ్మ నాటాను, ఆ కొమ్మ కూడా మనకు ఎలా వచ్చిందో చూపిస్తాను మీకు. ఈ విధంగా చూడండి, మొత్తం అన్నీ కూడా వేర్లు వచ్చేసాయి మనకి. ఈ విధంగా వేర్లు వచ్చేసాయి. నేను ఇదేంటంటే ఒక కొమ్మే అక్కడ అలా గుచ్చేసాను అనమాట. ఇప్పుడు మనకు మీకు తీయడానికి అంటే చూస్తారు కదా అనేసి నేను మొత్తం తీసి చూపిస్తున్నాను. మొత్తం అంతా చూడండి, వేర్లు ఎంత బాగా వచ్చాయో. ఇది చాలా ఈజీగా బ్రతికేస్తుంది, బాగుంటుంది కూడాను. కనకాంబరం మొక్కలు పక్కన వేసుకున్నాను అనమాట. అలా గుచ్చి ఈ విధంగా ఉంచితే దీనికి ఇలా వేర్లు వచ్చేసాయి అనమాట. వేర్లు కూడా అంటే చాలా త్వరగానే బ్రతికేస్తుంది అనమాట. మీకు క్లియర్గా చూపించాలంటే అంటే తడిపి చూపిస్తాను ఒకసారి మొత్తం ఇదంతా కూడా మీకు వేర్లు ఎలా వచ్చాయి ఏంటది. కానీ ఏంటంటే చూడండి, ఇదైతే మాత్రం ఎలాంటి ఫంగస్ ఇన్ఫెక్షన్ అది ఏం ఉండదంటే ఈజీగా బ్రతికేస్తుంటుంది అనమాట. ఇప్పుడు చూపిస్తాను మీకు, అంటే ఇది రిజల్ట్ ఎలా వచ్చిందనేసి ఈ కొమ్మ చూపిస్తాను మీకు. ముందు మనం వాటర్లో తడుపుకున్నట్టయితే అది దానికున్న వేర్లా కాదని మనకు తెలుస్తుంది కదా. చూసారా ఎంత బాగా వచ్చిందో. అంటే కొమ్మకి మనకు మహా అయితే ఒక నెల రోజులు పడుతుందండి ఇలా వేర్లు రావడానికి, అంతే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.